హలో అండి, ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్, సింపుల్గా హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ ఒకటి చూసేద్దాము. బ్రౌన్ బ్రెడ్తో అలాగే Mint chutney కాంబినేషన్తో చూసేద్దాము. ముందు చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పుదీనా తీసుకోవాలి, ఎక్కువ క్వాంటిటీ పుదీనా, కొద్దిగా 1/4 క్వాంటిటీ మనకి కొత్తిమీర తీసుకోవాలి. అంటే ఎక్కువ శాతం పుదీనా చట్నీ కాబట్టి పుదీనా ఎక్కువ, కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా ఒలుచుకొని కడిగి 2-3 సార్లు బాగా వాష్ చేసిన తర్వాత ఇసుకంతా లేకుండా కడుక్కున్న తర్వాత ఇట్లా మిక్సీ జార్లో పుదీనా, కొత్తిమీర, దాంతోపాటు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందామండి. మంచిగా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ చట్నీ మనం బ్రెడ్లోకి, వేరే ఇడ్లీ, దోశ దేంట్లోకైనా డిప్ లాగా మనం వాడుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది. హెమోగ్లోబిన్ కూడా బాగా పెరుగుతుంది. వెల్లుల్లిపాయలు ఒలిచినవి కొన్ని వేసాను. కొద్దిగా జీలకర్ర, ఒక పావు స్పూన్ జీలకర్ర, క్వాంటిటీ తక్కువ కదా, దీన్ని బట్టి నేను చూపిస్తున్నాను. ఉప్పు చాలా కొద్దిగా వేసుకోండి, ఆకుకూరలలో తొందరగా ఉప్పు ఎక్కువైపోతుంది. కొద్దిగా చిన్న అల్లం ముక్క కూడా వేసాను. గ్రైండ్ చేసే ముందు మీరు ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. నా దగ్గర లేవు కాబట్టి నార్మల్ వాటర్ యాడ్ చేశాను అనమాట. అలాగే పచ్చిమిర్చి చూపించడం మర్చిపోయినానండి. నేను పచ్చిమిర్చి వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది కాబట్టి మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఒక్క పచ్చిమిర్చి వేసాను, తక్కువ క్వాంటిటీ కాబట్టి. కారం చూసుకొని మీకు కారం ఎక్కువ లేకుంటే కొంచెం ఎక్కువ వేసుకొని, లేకుంటే ఒకటి సరిపోతుంది, ఒకటి లేకుంటే రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేశాక ఇలా ఉంది చూడండి గ్రీన్ చట్నీ. బజ్జీలలో కానీ దేంట్లోకైనా కూడా అద్దుకొని తినడానికి చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. రెగ్యులర్గా పుదీనా తీసుకోవడం వల్ల మనకి హెమోగ్లోబిన్ డెఫిషియన్సీ కూడా తగ్గుతుంది అనమాట. ఆకుకూరలు మంచివి కదండి హెల్త్కి. ఇప్పుడు అసలు పాయింట్, ఒక గుడ్డు కట్ చేసి డైరెక్ట్ వేసేసానండి ఆమ్లెట్ లాగా. అందులో మిరియాల పొడి, ఉప్పు మాత్రమే వేసాను. చక్కగా ఆమ్లెట్ ఒకవైపు కాలుతుండగానే 2 బ్రెడ్ పీసులు, అంటే ఇది sandwich బ్రెడ్ అండి, brown bread అంటాం కదా అదనమాట. ఇవి తింటే మనకి 0 క్యాలరీస్ ఉంటుంది కాబట్టి ఇది బ్రేక్ఫాస్ట్కి మనం బరువు పెరగకుండా హెల్తీగా తీసుకున్నట్టు ఉంటుంది. ఒక వైపు నుంచి రెండు వైపులా తిప్పుకొని బాగా కాల్చుకున్న తర్వాత బ్రెడ్ పైన పుదీనా చట్నీ చేసుకున్నాం కదా ఇందాక, ఆ పుదీనా చట్నీ కూడా అప్లై చేయాలి. అప్లై చేసినాక బ్రెడ్ ఆమ్లెట్ ఉంది కదా అది అందులో నీట్గా పెట్టుకోవాలి. ఒకవైపు పెట్టేసాం కదా, ఇప్పుడు దానిపైన కీరా, టమాటో పీసెస్, ఆనియన్ పీసెస్, మన ఇష్టం ఫిల్లింగ్ ఏది ఇష్టం ఉంటే అది. చిన్నపిల్లలైతే చీజ్ లాంటిది కూడా మనం తురిమి పెట్టొచ్చండి. ఇదైతే వెయిట్ లాస్ కని చూపిస్తున్నా కాబట్టి ఇది బరువు పెరగకుండా పొద్దున కడుపు నిండా ఫిల్లింగ్ లాగా ఉంటుంది. ఆనియన్, టమాటో, కీరా పెట్టుకున్న తర్వాత ఇంకొక పీసుకు కూడా పుదీనా చట్నీ అప్లై చేసి ఇలా పైన పెడితే చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి బాగుంది, తినడానికి ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, చాలా బాగుంది. ఈ బ్రేక్ఫాస్ట్ మా అబ్బాయి కోసం చేశానండి, మీకు కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను అనమాట.
ఇప్పుడు అన్ని చోట్ల బేకరీల్లో, డిపార్ట్మెంటల్ స్టోర్లలో ఈ sandwitch బ్రెడ్ అంటే బ్రౌన్ బ్రెడ్ దొరుకుతుంది, వీట్ బ్రెడ్ దొరుకుతుంది. ఇలాంటి బ్రెడ్ వాడడం వల్ల హెల్త్ కూడా మనకు మంచిది. పిల్లలకైతే కెచప్ పెట్టి ఇవ్వండి, పెద్దవాళ్ళైతే Mint చట్నీతోనే వాడుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. బయట ఎక్కడెక్కడో పోయి తినకుండా మనం ఇంట్లో ఈజీగా Healthy breakfast ఇలా తింటే హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.